Welcome to one zero eight news Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రెండు వందల యాభై మంది ట్రైనీ సైనికులకు ఫుడ్ పాయిజన్, వీర్పూర్ సబ్ డివిజనల్ ఆసుపత్రిలో చికిత్సకు తరలింపు. ఉదయం ఏడు గంటలకు సిటీలోకి భారీ వాహనాలు నో ఎంట్రీ, నగర పోలీసు కీలక నిర్ణయం. పెట్టుబడులు రాబట్టేందుకే పలు దేశాల్లో పర్యటించాను, త్రిబుల్ పి విధానంలో అమరావతి నిర్మాణం. నిరసనలో పాల్గొన్న గాంధీ ఉస్మానియా జోడాలు, హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్స్కు రక్షణ కల్పించాలని డిమాండ్. బీహార్ రాష్ట్రంలోని సుపాల్లోని ఇండో నేపాల్ సరిహద్దుకు ఆనుకుని ఉన్న భీమ్నగర్లో ఉన్న బీహార్ స్పెషల్ ఆర్మ్డ్ పోలీసుల రెండు వందల యాభై మంది ట్రైనీ సైనికులు ఫుడ్ పాయిజన్కు గురయ్యారు. అస్వస్థతకు గురైన సైనికులందరికీ వీర్పూర్ సబ్ డివిజనల్ ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోంది. బీహార్ స్పెషల్ ఆర్మ్డ్ పోలీసులు పన్నెండు మరియు పదిహేనవ బెటాలియన్లలో శిక్షణ కోసం వచ్చారని సమాచారం. ఈ ట్రైనీ సైనికులందరూ ఆదివారం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత నుండి సాయంత్రం అందరి ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించడం ప్రారంభించింది. సైనికులు వాంతులు, విరేచనాలతో బాధపడుతున్నారు. రాత్రి పదకొండు గంటల సమయానికి దాదాపు రెండు వందల యాభై మంది సైనికులు సబ్ డివిజనల్ హాస్పిటల్ వీర్పూర్ చేరుకున్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు, ప్రమాదాల నివారణకు నగరంలోకి పలు వాహనాల రాకపోకలను రద్దు చేస్తూ police commissioner Kothakota Srinivasa Reddy notification విడుదల చేశారు. భారీ వాహనాలు, వ్యాన్లు, నేషనల్ పర్మిట్ లారీలు, లోకల్ లారీలు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే ప్రైవేటు బస్సులపై ఆంక్షలు విధించారు. లోకల్ లారీలు, భారీ వాహనాలకు ఉదయం ఏడు గంటల తర్వాత నగరంలోకి ఎంట్రీ లేదని నిబంధనలు జారీ చేశారు. ప్రైవేటు బస్సులకు ఉదయం ఎనిమిది గంటల తర్వాత సిటీలోకి అనుమతి లేదని ప్రకటించారు. నగరంలోకి వెళ్లాలంటే రాత్రి పన్నెండు గంటల తర్వాతే ప్రవేశించాలని, నగరంలోకి భారీ వాహనాలు రాకుండా వేరొక మార్గాలను ఎంచుకోవాలని ఆదేశించారు. రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు సామాగ్రిని తరలించే స్థానిక వాహనాలను అనుమతిస్తామని పేర్కొన్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రైవేటు బస్సులను నగరంలోకి అనుమతి ఉండదని వెల్లడించారు. నిబంధనలను అతిక్రమించిన వాహనదారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తిరుపతి శ్రీ సిటీలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ సిటీలోని ఎనిమిది వేల ఎకరాల్లో పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. శ్రీ సిటీలో రెండు వందల ఇరవై కంపెనీలు ఏర్పాటుకు అవకాశం ఉందని తెలిపారు. త్వరలో పారిశ్రామిక పాలసీని విడుదల చేస్తాం. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల డాలర్ల పెట్టుబడి సాధించడం గొప్ప విషయం అన్నారు. పారిశ్రామికవేత్తలు ఉపాధి, సంపదను సృష్టిస్తున్నారు అని ఆయన చెప్పుకొచ్చారు. పదిహేను శాతం గ్రోత్తో అభివృద్ధి చెందడమే లక్ష్యంగా పనిచేస్తాం. త్రిబుల్ పి మోడల్ ద్వారా రాష్ట్రంలో అభివృద్ధి పనులు వేగవంతం చేస్తామన్నారు. గతంలోనూ హైటెక్ సిటీని త్రిబుల్ పి మోడల్ ద్వారానే అభివృద్ధి చేశామని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
I'm very happy. They have done extremely well. It is a unique project. As on today, around eight thousand acres, And also special economic zone, domestic tariff zone, free trade warehousing zone, and electronics manufacturing clusters, everything they have established here. So far, two hundred twenty companies they are able to mobilize here. That is an amazing work they have done. thirty countries are present here. It is a unique experience. Always we are, we are talking about bring foreign investment, everything. This is one example where different countries, thirty countries are present in one premises. Here, various industries, automotive, electronics, F M C G, food processing, and various industries are located here. And also four point five billion U S dollars investment. Export alone, nearly four billion U S dollars. That is a very amazing experiment they have done. Global brands like Isuzu, Kobelco, Mondelez, PepsiCo, Kellogg's, Alstom, Foxconn, Colgate, Palmolive, and several more are all here. Always this area is very interesting area. One side Chennai, another side Nellore, Krishnapatnam, third side is Tirupati. These three places are also very important places. Chennai always fifty-five kilometers from here, one of the best urban infrastructure. And also we, we were all in Chennai once, Madras Presidency State. At that time, Andhra Pradesh, even Karnataka, South India, totally are in Chennai as the capital. And also Krishnapatnam, Nellore, you are having one of the best port. Chennai, there is a port. Krishnapatnam, there is a port. Tirupati, one of the best city emerging because of uh, Lord Balaji, one of the most powerful god. I strongly believe it, living God in this century. So these are all, again, very, very excellent land, educational institutions. We can add some more for human resource development. All these things are available.
హాస్పిటల్స్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోటి ఉస్మానియా మెడికల్ కాలేజీలో జూడాల ధర్నా చేపట్టారు. ఉస్మానియా మెడికల్ కాలేజీ చేపట్టిన నిరసనలో గాంధీ, ఉస్మానియా జూడాలు పాల్గొన్నారు. హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్స్కు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. హాస్పిటల్స్లో రీసోర్సెస్ పెంచాలి, వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కలకత్తాలోని ట్రైనీ డాక్టర్ ఘటనలో నిందితులపై చర్యలు తీసుకోవాలని తెలిపారు. సేవ్ the saviours పేరుతో జూడాలు వైట్ క్లాత్పై తమ చేతి ముద్రలను వేసి నిరసన వ్యక్తం చేశారు. ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి ఉస్మానియా కాలేజ్ గ్రౌండ్ వరకు ర్యాలీ నిర్వహించిన జూడాలు జస్టిస్ ఫర్ ఆర్జీకర్ పేరుతో జోడాలు మానవహారం నిర్వహించారు. చూశారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.